నువ్వు అర్జెంట్గా బరువు తగ్గాలనుకుంటే నీ బ్రేక్ఫాస్ట్ని ఇలా ప్లాన్ చేసుకో.
పెరిగి పొద్దున్నే అన్నం తిని బయలుదేరే అలవాటు. ఈ రోజు కూడా పొద్దుగాల 8ంటికి బయలుదేరిన అన్నం తిని బయలుదేరుతాను.
cm revanth reddy గారే కాదు, విలేజెస్ లో చాలా మంది ఇప్పటికీ పొద్దున్న లేచిన వెంటనే అన్నమే తింటారు. అంటే చెద్దన్నం అని ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడంటే ఇన్స్టాంట్ ఇడ్లీస్ దోశలు వచ్చి ఫేమస్ అయిపోయి, కానీ ఒకప్పుడు అందరూ కూడా చెద్దన్నమే తినేవారు. ఇంతకీ హైదరాబాద్ తెలంగాణ నుంచి ఎంత మంది చూస్తున్నారో ఒకసారి లైక్ కొట్టి అసెంబ్లీ ఉండమ్మా. అదేంటి బ్రో అందరూ వైట్ రైస్ మానేమంటే నువ్వు వైట్ రైస్ తినమంటావేంటి పొద్దు పొద్దున బ్రేక్ఫాస్ట్ కని అనుకుంటున్నావా? ఈ వీడియోలో దీన్ని సైంటిఫిక్ గా బ్రేక్ డౌన్ చేద్దాం. అబ్బో దీని వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి భయ్యా. ఫస్ట్ అయితే ఇది చాలా ప్రోబయోటిక్ అనమాట. మీ గట్ హెల్త్ ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. నాన్ వెజ్ తిని బాడీ హీట్ చేసేస్తుంది కదా, ఇది మీరు డైలీ తినడం వల్ల మీ బాడీని కూల్ డౌన్ చేస్తుంది. దీంట్లో B12 vitamin కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చాలా మందికి వెదర్ మారితే వెంటనే జలుబులు, జ్వరాలు, దగ్గులు వచ్చేస్తున్నాయి. ఎందుకు? అడ్డమైన గడ్డి అంతా తినడం వల్ల. ఇలాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ ని మీ డైట్ లో యాడ్ చేసుకోవడం వల్ల మీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ గా ఉంటుంది. మన ఇమ్యూనిటీ స్ట్రాంగ్ గా ఉంటే ఏ రోగం మనల్ని ఏం చేయలేదు. ఇదిగో ఇలాంటి సైంటిఫిక్ ఫిట్నెస్ నాలెడ్జ్ డైలీ కావాలా? అయితే నేను పెట్టగానే నీకు వీడియో రావాలంటే ఫాలో కొట్టడం మర్చిపోకు. మీలో ఎవరైనా చెద్దన్నం ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పటికీ చాలా మందికి అపోహ ఉంది, వైట్ రైస్ తింటే లావ్ అయిపోతామని చెప్పి. నువ్వు తినే ఫుడ్ వల్ల లావ్ అవ్వవు, ఆ క్యాలరీస్ ఎక్కువ అయ్యేది కరిగించకపోతే ఇప్పుడు లావ్ అయ్యి షెడ్కి వెళ్తావు.